మొట్టమొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన వారందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాభివందనములండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మా పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీకే నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ప్రభా. తండ్రి, ఇదిగో ప్రభా, ఈ తరుణము నాయన, ఇదిగో ఈ సమయము నా తండ్రి మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, గతించిన వారం నుండి కూడా ఈ వారం వరకు నీ సజీవ రెక్కల చాటున కాచి కాపాడి మరలా సంఘములో స్త్రీల సమాజ కూడికలో తండ్రి ఇట్టి రీతిగా నువ్వు నిలబెట్టినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, బ్రతికి ఉన్నామంటే ఏదో గొప్పవారమని కాదు నా తండ్రి, నాయన ఘనమైన వారమని కాదు నాయన, ఏ ఎందుకు పనికిరాని వారిని ప్రభా. ఇదిగో తండ్రి నాయన, ఇదిగో నాయన చనిపించిన నాయన చనిపోయిన వారు నాయన, ఇదిగో విద్యావంతులు ఉన్నారు, ఘనులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, భక్తులు ఉన్నారు. నా తండ్రి ఇట్టి రీతిగా నాయన ఈ గడువు ఇచ్చావు అంటే మరలా నా తండ్రి ఇదిగో నాయన పునరుద్ధంగా నాయన మా బ్రతుకులను మరలా మేము మార్చుకొని నూతన స్వభావంతో నూతనంగా క్రొత్తగా ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజుకు నాయన క్రొత్తగా జీవించి నాయన ఇదిగో క్రొత్తగా పుట్టిన శిశువు వలె మా బ్రతుకులు ఉండాలని నా తండ్రి నీ యొక్క ప్రణాళికలో ఏ ఉద్దేశంలో నాయన మేము ఈ భూమి మీదకి వచ్చి ఉన్నామో ఆ ప్రణాళికను నెరవేర్చడానికి నాయన మరలా ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నన్ను సూచిస్తూ తండ్రి ఇదిగో నాయన ఈ వచనము నాయన ఇదిగో వివరించడానికి నాయన ఇదిగో నాయన నేనైతే సరిపోను, నీవిచ్చిన కృపను బట్టి తండ్రి నిలబడి ఉన్న నేనైనప్పటికీ నాయన బహిరంగంగా పరోక్షంగా నా తండ్రి ఆత్మీయంగా నాయన మాట్లాడేది పరిశుద్ధాత్మను బట్టే కాబట్టి మీ మాటలో నిన్ను గురించి చెప్పవలసిన సంగతులు ఏమున్నాయో అవన్నీ కూడా నాయన బయలుపరచమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం చదువుకుందామండి. ఎట్లనగా తన ప్రియుని యందు తను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారుడుగా స్వీకరించుటకు మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఇక్కడ మనం చూసినట్లయితే అండి, దేవుడు మనము మన తల్లిదండ్రులు అనుకుంటే మన జన్మ అనేది రాలేదు. తన చిత్త ప్రకారము ఆయన సంకల్పము తండ్రిలో మనము ఎప్పుడో ఉన్నవారము. అది మన నాన్నలోనికి వచ్చాం, మన నాన్న నుండి అమ్మలోనికి వచ్చాం. ఇది వాళ్ళు అనుకుంటే ఈ జననము జరగలేదు. మరి ఎవరు అనుకున్నారండి? ప్రతి ఒక్క జననానికి దేవుడి సంకల్పం ఉంది, ఆయన దయ ఉంది. కనుకనే ప్రతి ఒక్క జీవి మరి ఈ భూగోళం మీద మరి ఈ జీవకోటి జీవం మరి ఉంది అంటే మరి దేవుడు అనుకోబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మనము ఉన్నామండి. భూమి మీద మనం ఉన్నాం. ఆయన ఉచిత కృప, ఆయన ప్రేమ, ఆయన ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడండి. మరి మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ఈ లోకానికి మాదిరి ఎందుకు చూపించాడు? ఈ భూమి మీద మనల్ని చేశాడు. మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవిస్తున్నాము కనుకే మరలా ఏం ఏమయ్యాడు? తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకానికి ప్రేమించాడండి. అదే తన ఉచితమైన కృప అండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి, ఆయన చాటుకి వెళ్ళాలి. వెళితేనే యేసుక్రీస్తు వారి యొక్క కృపకు, ఆయన ప్రేమకు ఎంతైనా కొంతైనా మనము న్యాయం చేసిన వారమే అవుతాము. ఎందుకంటే మరి ఈ భూమి మీద మనం వచ్చాము వచ్చాము అందరూ పుట్టాము. పుట్టినోళ్ళు మరి అందులో అన్యులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అంటే క్రైస్తవులే మనమైతే దీన్ని గ్రహించాము. ఎందుకంటే మనం గ్రహించి భూమి మీదకి వచ్చామంటే ఆయన దయా సంకల్పము ఈ భూమి మీదకి రావడం అని మనం గ్రహించాము. మరి అన్యులు గ్రహించారండి, ముస్లిమ్స్ గ్రహించారంటే దేవుడు మరి వారిని కూడా నిర్మించబట్టే భూమి మీదకి వారు కూడా రావడం జరిగింది. మరి ఆయన అనుకుంటేనే ప్రతి జీవి, ప్రతి మాన మనుగడ ఈ భూమి మీద మరి జీవిస్తూ ఉంది. మరి జీవిస్తూ ఉన్నది అని మనం ఎలా పడితే అలాగా జీవించేసి, ఎలా పడితే అలా బ్రతికేసి, మరి చనిపోతే గొడవ వదిలిపోతే అనుకునేవారు లేరా? లేరండి, ఉన్నారు. ఏదో వచ్చాము, ఏ బ్రతికేసాము, ఏదో రకంగా బ్రతికేసాము. కొంతమంది రిచ్గా బ్రతికారు, కొంతమంది లేని రకంగా బ్రతికారు. మరి ఏదో రకంగా బ్రతికేసి వెళ్ళిపోవడం జరిగింది. సగం గొడవ వదిలిపోతే చచ్చిపోతే అంటున్నారు. అంటే మరి చనిపోతేనే సగం గొడవ వదిలిపోతే మరి యేసుక్రీస్తు రావడం ఎందుకండి? ఈ భూమి మీదకి మనల్ని అందరినీ ప్రేమించి తన ఉచిత ప్రేమను మనకి ఎందుకు ఇచ్చాడండి? మరి ఆయన ప్రేమ ఎంత గొప్పది. తండ్రి మరి ఈ లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపడం ఎందుకండి? ఎందుకు అంటే మన జీవితము ఈ మనుగడకి ఒక అర్థం ఉంది. అర్థం అంటే అర్థం లేకుండా మనం ఎలా పడితే అలా జీవించడానికి కాదు. అర్థం అనేది ఒక జీవితానికి ఉంది కాబట్టే మనకు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపడము జరిగింది.